మంత్లో ఇమ్మంది, లేదా కంపెనీ ఆస్తులు అడుగుతుంది ఎప్పటి నుంచో, కంపెనీకి అప్పచెప్పేస్తే అది వన్ ఇయర్లో ఇచ్చేస్తా అన్నారు. మరి ఏదో కంపెనీలు వేసారు, ఇదివరకు ఇంకో కంపెనీ వచ్చింది, ఇంకో కంపెనీ వచ్చింది, ఎవరికి ఆస్తులు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. మరి డబ్బులన్నీ ఈ ఆస్తి ఈరోజు మేము ఢిల్లీలో ఆ సరౌండింగ్ హర్యానా అన్ని తిరిగిన ఆస్తులు అయితే ఓన్ ఢిల్లీ నడిబొడ్డులో అమ్మితే మొత్తం కస్టమర్లు ఎగిరిపోతారు. వాళ్ళు ఇవ్వాల్సిందే ముప్పై ఐదు వేల కోట్లు, ఈరోజు ఐదు లక్షల కోట్లు ఆస్తుంది. మరి ఎందుకు ఇవ్వట్లేదు? మరి జడ్జిమెంట్ కాపీ ఫాలో అవ్వాలి కదా. సుప్రీంకోర్టు ఏమందా? అది పది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు అలా గెంటుకుంటా వెళ్తా ఉంటే వీళ్ళందరూ చచ్చిపోతా ఉంటే జనం వాళ్ళు ఏం చేస్తున్నట్టండి? దాని మీద యాక్షన్ అంటే సరే ఉన్నానా, దాని మీద యాక్షన్ ఏం తీసుకుంటారు?
శవాలకి శవాలకి ఉపయోగం లేదు.
దానికి సమాధానం మీరు ఇప్పుడు మేము మినిస్టర్లు కలవచ్చు కలవచ్చు ఎవరిని కలవచ్చు, ప్రతి ఒక్కడు ఏం చెప్తున్నాడంటే ఆ సుప్రీంకోర్టు పరిధిలో ఉందండి, దాన్ని దాటి ఏం చేయలేము అంటున్నారు. మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీ మీరు చూసారో లేదో నాకు తెలియదు, కానీ జడ్జిమెంట్స్ కాపీలో సిక్స్ మంత్లో ఇమ్మందండి, ఆస్తులు అమ్మి ఆరు నెలల్లో సెటిల్ చేయమన్నారు. కానీ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది సార్? రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు ఇరవై నాలుగు అంటే టెన్ ఇయర్స్ నుంచి ఆస్తులు అమ్మి ఇచ్చింది ఏముందండి? పంతొమ్మిది వేలు లోపు అంటున్నారు. పంతొమ్మిది వేలు లోపు కూడా ఆ టెన్ పర్సెంట్ కూడా ఎవరికి పడలేదు. రెండోది ఏంటంటే ఒకడికి ఇస్తే రెండో వాడు ఇప్పుడు ఒక అబ్బాయి ఆ మిషన్ లాక్కుపోయారు, చచ్చిపోతే సిద్ధంగా ఉన్నారు జనం. మరి మీరు దానికి ఏమన్నా యాక్షన్ తీసుకుంటే కానీ కష్టం అండి. ఎందుకంటే దాని మీద ఒత్తిడి తేవాలని మేము అందరం వస్తాం. సుప్రీంకోర్టులో ఏమైనా కావాలి, ధర్నా చేయాలి, లేకపోతే పెట్టాలంటే వస్తాం. ఇంకా ఈ సెబీ వస్తుంది, మీరేం చెప్తున్నారంటే మేము ఇప్పుడు ఐదారు ఏళ్ళ నుంచి అక్కడ ఆఫీస్కి వచ్చాం, అక్కడ ఎవరో ఒక అమ్మాయి ఫోన్ నెంబర్ చేసి ల్యాండ్ నెంబర్ ఉండేది, సెల్ నెంబర్ ఉండేది, మీ సెల్ నెంబర్ మాకు తెలియదు, మీకు సెల్ నెంబర్ మీరు మాకు ఇచ్చినా వీళ్ళందరికీ మీరు రోజు ఫోన్ ఎత్తి సమాధానం చెప్పలేరు. ఒక ఎగ్జిక్యూటివ్ అది కాదు sir, land line land line ఎవరు ఎత్తున్నారు సార్?
ల్యాండ్ లైన్ ఉంది కదా,
ఏ నెంబర్ పనిచేయట్లేదు ఇప్పుడు ఎవరికి సెల్ నెంబర్ గతంలో లేదు సార్.
పని చేయట్లేదు. రోజుకు ఇరవై పదిహేను ఇరవై కాల్స్ వస్తాయి.
అదే నెంబర్స్ అయితే ఇప్పుడు ఈ ఆఫీస్ మార్చాక నెంబర్ ఎవరి దగ్గర లేదు. Old number not not use అండి, ఓల్డ్ నెంబర్ అయితే పనిచేయట్లేదు. కొత్త నెంబర్ ఎవరికైనా ఇస్తే కొత్త నెంబర్ మన దగ్గర లేదు.
జీరో ఎయిట్ డబల్ సిక్స్ అదే నెంబరు.
అదే చాలా మంది చెప్పారండి పని చేయట్లేదని, పని చేయట్లేదని చెప్పారు సార్.
రోజుకి నాకు పదిహేను ఇరవై కాల్స్ వస్తాయి.
నెంబర్ ఒకటి ఏంటి సార్, ఇప్పుడు ఏదైనా అలా కాదు సార్, ఇప్పుడు ఏదైనా మా అక్కడైతే పని చేయట్లేదండి, అప్పుడు ఇచ్చారు రెండు నెంబర్లు,
లేదు లేదు, నాకు రోజు కాల్స్ వస్తాయి, పని చేయట్లేదని చెప్పిన అవసరం లేదు. అది అది తెలియదు నాకు. ఇక్కడ ఆఫీస్ది మాత్రం
అక్కడ ఆఫీస్ అయితే తీసుకుంటాము నెంబర్ అయితే. అంటే అందరూ చేసిన మీరు సమాధానం చెప్పలేదు. దీనికి ఏమన్నా మా తరపు నుంచి ఏమైనా చెయ్యొచ్చా, మీ తరపు నుంచి ఏమైనా రికమెండేషన్ చేస్తారా? మరి కోర్టు తీర్పు ఇచ్చిన దాన్ని సదా పాటించాలి కదా, సెబీ అయినా లోదా కమిటీ అయినా. ఇంకా అలా పది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు కాలాపం చేస్తే ఇంకేం చేయమంటారు సార్? ఇప్పుడు ఎస్ అని పెట్టారు, నిజంగా వాళ్ళకి ఎస్ ల్యాండ్ ఇచ్చిందో లేదో వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ల్యాండ్ అంతా వాళ్ళ దగ్గర ఉంది. ఇటు పొరపాటున కంప్యూటర్లో ఎస్ అని కొడితే ఎవరికి ల్యాండ్ ఇచ్చాడండి? ఎవరు ల్యాండ్ తీసుకున్నారో ల్యాండ్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఆ విషయం సెబీకి తెలుసు కదా, వాళ్ళ వాళ్ళ దగ్గరే ల్యాండ్ ఉంది కదా. మరి అది వంకెట్టుకు వస్తే నీ డబ్బులు ఆపేస్తే మరి వీళ్ళు ఏమైపోతారు సార్?
ల్యాండ్ ఎవరు చూడలేదండి బాబు.
చచ్చిపోయారు. ఇప్పుడు డెత్ సర్టిఫికేట్లు, ఇప్పుడు డెత్ ఆప్షన్ లేదు సార్. అవి అక్నాలజ్మెంట్స్ అవి ఇప్పుడు సాఫ్ట్ కాపీ వాళ్ళ దగ్గర ఉంది కదా sir, hard copy soft copy అన్ని వాళ్ళు తీసుకుపోయారు కదా.
ఓన్లీ ఎకనామిక్
ఈ ఐడి నెంబర్ కొట్టిన వెంటనే, బాండ్ నెంబర్ కొట్టిన వెంటనే ఎవరు ఎంత అమౌంట్ కట్టాడు, ఎన్ని వాయిదాలు కట్టాడు వాళ్ళ దగ్గర స్టాటస్ ఉంది.
రికార్డు ఉంది. ఆ రికార్డు ప్రకారం ఎవరి డబ్బులు ఆడికి ఇవ్వాలి కదా సార్. అదేనా పోరాడండి సార్. ఏదో వంకెట్టుకుని ఇప్పుడు ఆవిడ కూడా పార్లమెంట్లో ఏం చెప్తుందో, ఏదో తవక తప్పులు ఉన్నాయి బాండ్లో, తప్పులు ఉంటే సరి చేయలేం కదా. ఇలా ఉన్నది పదేళ్ళ నుంచి సరి చేయకుండా కూర్చొని ఎస్ అనే ఆప్షన్ ఇప్పుడు ఇవ్వలేదు మీరు. సెబీ వాళ్ళు ఎస్ అని పెట్టిన బాండ్ నో అని పెట్టుకుంటాక ఇప్పుడు ఆప్షన్ ఇవ్వలేదు. ఇస్తే నైన్టీ నైన్ పర్సెంట్ ఆ చిన్న చిన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు. లక్ష లోపు ఉన్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు. వాళ్ళందరూ అని పెట్టుకున్న ఆప్షన్ ఎందుకు ఎవరు నో అని పెట్టే ఎస్ అని పెట్టేశారు. వాళ్ళు కూడా వీళ్ళు పెట్టలేదు, చదువుకోలేదు. ఆ బాండ్ పట్టుకెళ్తే అప్పుడు ఏమైందంటే యూట్యూబ్లో ఎవడో ఎలా అప్లై చేయాలో ఒకటి పెట్టాడు, అందులో ఎస్ అని కొట్టాడు. అందులో ఆ చూసే వాళ్ళందరూ ఆ సిస్టమ్ వాళ్ళందరూ ఎస్ అని కొట్టేశారు. అలా పెట్టాలని చెప్పి ఒకటి పెట్టారు. అందులో ఎవరు పెట్టారో తెలియ వచ్చింది. ఆ తెలియక అందరూ గబగబా అప్లై చేశారు. ఆ నో నో అని ఇవ్వడానికి ఆప్షన్ ఇవ్వడానికి ఇబ్బంది ఏంటి సార్ వాళ్ళకి? నో అని పెట్టుకుని ఆప్షన్ ఇవ్వడానికి ఇబ్బంది ఏంటి? ఇప్పుడు సెల్ ఫోన్ మార్చుకుంటాక ఇచ్చారు, నేమ్ కరప్షన్ ఇచ్చారు. మీరు ఏమంటున్నారంటే మొన్న అక్కడికి వచ్చినప్పుడు కూడా నో ఆప్షన్ పెట్టినవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఎస్ అని పెట్టి చూస్తాం అంటున్నారు. ఆ నో అని పెట్టాడు అందరు చిన్న చిన్న వాళ్ళు కదా సార్. ఇప్పుడు ఇచ్చి మీ అమౌంట్ కట్టిన అమౌంట్ ఎవరికి వడ్డీతో ఇవ్వట్లేదు. మొన్న ఒక అబ్బాయిది ఆ పొలం లాగేసుకున్నారు. మా కర్ణాటకలో ఇరవై రెండు ఎకరాలు ఆడే అమ్మేసుకున్నాడు ఒకడు కస్టమర్లు. అంటే ఇలా చాలా జరుగుతూ ఉన్నాయి, ఎంతో మంది సఫర్ అవుతున్నారు. ఇవన్నీ ఎవరికి అక్కర్లేకపోతుంది. అంటే సుప్రీంకోర్టుకి కానీ లోధా కమిటీకి కానీ సెబీకి మూడిట్లకి ముగ్గురికి కూడా వీళ్ళు ఎంతమంది చచ్చిపోయినా ఆగం సార్. రెండోది ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి ఆస్తులు సెబీ ఆస్తులు ఎవరో తీసేసుకున్నారు అంటున్నారు. ఇంకోటి సార్, ఇప్పుడు లీగాలిటీగా మన ఆస్తులన్నీ ఎలా ఉన్నాయండి కంపెనీకి? రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని కొన్ని ఆస్తులు అది కబ్జా చేసేసారని కూడా అంటున్నారు. ఇప్పుడు అలాంటివి ఏమైనా ఉంటే మరి సుప్రీంకోర్టు దగ్గర తీసుకెళ్ళి మనకి న్యాయం జరిగేలా మీరు చేయాలి సార్. ఈ ఆప్షన్లు అయితే మరి సుప్రీంకోర్టు మీద ఒత్తిడి తేవాలి, మిగిలినదైతే ఏం చేయలేము, మీరు చేయలేము, మేము చేయలేము.
దానికి మీరేం చేస్తారు, మమ్మల్ని ఏం చేయమంటారు ఒకసారి నాకు సలహా రూపంలో చెప్తే మీరు దాన్ని ఫాలో అవుతారు.
ఎస్ అదే ఓకే చెప్పండి.
ప్రస్తుతానికైతే నేను ఎస్కలేట్ చేయగలుగుతాను సెబీకి. దాని తర్వాత వాళ్ళు ఏమైనా చెప్పగలిగితే నేను చెప్తాను, కానీ నేనేం చేస్తాను పర్టికులర్ నేను చెప్తాను. రెండోది, మీరు మీరు ప్రస్తుతానికైతే ఒకవేళ కలు ఒకవేళ మీరు ఖచ్చితంగా సెబీని కలుస్తాం అనుకుంటే ఏది డిపార్ట్మెంట్ అయితే చేస్తుందో ముంబైలో ఉంటుంది ఆఫీస్. అలా కూడా మీరు వెళ్ళి
ముంబై వెళ్ళారు సార్, వెళ్ళాం, చాలా మంది వెళ్ళాం, కొంతమంది వెళ్ళాం, కొంతమందికి ఎంట్రన్స్ ఇచ్చారు, ఎంట్రన్స్ ఇవ్వట్లేదు అక్కడ.
చూడండి, అక్కడ ఉండే వాళ్ళే బేసికల్లీ they are from వాళ్ళే ఆర్ఎం లోధా కమిటీ, లోధా కమిటీ ఎవరైతే నిర్మించిందో వాళ్ళే చేస్తారు. సో మేమైతే ఒకసారి రీచ్ అవుట్ అవ్వడానికి ట్రై చేస్తాను ఈ రోజైనా రేపైనా. మ్యాక్సిమం ఎవరిదైనా ఒక ఇద్దరు ముగ్గురు నెంబర్ నాకు ఇచ్చేళ్ళండి, నేను నెక్స్ట్ వీక్లో ఒకసారి కాల్ చేయమని చెప్తాను.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చిన్న రిక్వెస్ట్ సార్. ఆల్రెడీ ఇప్పటికీ P S L SEBI and Lodha committee hand over చేసుకుని మొన్న ఆగస్ట్ పద్నాలుగో తారీఖు నాటికి పది సంవత్సరాలు పూర్తయింది సార్. ఏమండి, పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆన్లైన్లో పెట్టుకునే ఆప్షన్ మాకు ఇచ్చింది రెండు సంవత్సరాలు, అంటే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో ఆన్లైన్లో పెట్టుకునే ఆప్షన్ ఇచ్చింది.
జనాలకి. అప్పుడు ఆన్లైన్ సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మీరు చెప్పారు ఆరు కోట్ల మంది జనాభాకి కేవలం కోటి యాభై లక్షల మంది మాత్రమే ఆన్లైన్లో సబ్మిట్ చేశారు. ఇంకా నాలుగున్నర కోట్ల మంది ఉన్నారు ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి. ఆ ఆప్షన్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ మీరు ఈ పది సంవత్సరాల నుంచి మేము సెబీ ఆఫీస్కి వస్తున్నాము, మీలాంటి ఆఫీసర్లు మారుతున్నారు, మేము చెప్పుకుంటూ వెళ్తున్నాం, మేము పైకి ఇన్ఫర్మేషన్ ఇస్తానంటున్నారు, పైకి అడ్వైజ్ చేస్తామంటున్నారు, మేము ఇచ్చే మెమోరాండాలు మేము కూడా పైకి పంపిస్తామని చెప్పేసి అంటున్నారు. ఇప్పటి వరకు పది సంవత్సరాలు అయిపోయింది, కానీ ఇప్పటి వరకు కంపెనీ జరిగింది ఏంటంటే సెబీ వాళ్ళు ఇచ్చినటువంటిది కేవలం పదమూడు వందల కోట్లు, అది కూడా కేవలం పదిహేను లక్షల మందికి మాత్రమే ఇచ్చారు. పది సంవత్సరాలు అయింది సార్. ఆరు కోట్ల మందికి ఇవ్వడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడతాయి, ఎంతమంది చచ్చిపోవాలి? అర్థమవుతుంది సార్. మా యొక్క అంబుల్ రిక్వెస్ట్, మాకు కనీసం డిస్టిక్ ఒకటి కరెక్షన్ చేసుకోవడానికి డబ్బులు ఏమైనా అనట్లేదు ఇక్కడ, మా యొక్క బాండ్లు సబ్మిట్ ఆన్లైన్లో పెట్టుకోవడానికి, దాంట్లో ఉన్నటువంటి తప్పొప్పులు సరిదిద్దుకోవడానికి మాకు ఒక అవకాశం కల్పించే ఒక ఆఫీస్ మాకు ఇస్తే మేము దాంట్లో మా యొక్క కస్టమర్లు అందరూ కూడా అక్కడికి వచ్చి ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవడానికి అవకాశం మాకు కల్పించండి ఫస్ట్ మా యొక్క రిక్వెస్ట్. రెండోది ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మేము మెమోరాండంలో కూడా మేము రాసాం సార్, గతంలో ఎప్పుడు మేము రాసేదే మళ్ళీ కూడా మీకు చెప్తున్నాం సార్. ఇంచేతంటే ఒకటి ఎక్నాలజ్మెంట్, ఇంచేతంటే ఇప్పుడు ఆల్రెడీ రెండు వేల ఐదు వందల రూపాయల దగ్గర స్టార్ట్ చేసి కేవలం పంతొమ్మిది వేల రూపాయల లోపే ఇస్తున్నారు. ఇది కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత, అది కూడా రెండు వేల పదిహేడులో అప్లై చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. కానీ రెండు వేల పదకొండు నుంచి ఆల్రెడీ ఆఫీస్లో సబ్మిట్ చేసినటువంటి ఎక్నాలజ్మెంట్ పర్సన్స్ దాదాపు ఇంచుమించుగా కోటి మంది పైనే ఉన్నారు. ఒరిజినల్ బాండ్లు అన్నీ సబ్మిట్ చేసేసాం అక్కడ. సో వాటికి ఇంతవరకు ఆన్సర్ అనేది మాకు ఇవ్వట్లేదు సార్. మా యొక్క అంబుల్ రిక్వెస్ట్ ఇది, మీరు కంపెనీ ఇవ్వాల్సింది. రెండవది సార్, మాకు ఆల్రెడీ చాలా మంది కస్టమర్స్ చనిపోయారు, వాళ్ళకి ఏం చేసుకోవాలో అర్థం కదా సార్.
దాంట్లో నామినేషన్ అనేది పెట్టలేదా మరి?
పెట్టారు సార్, అసలు ఆ యొక్క ఆప్షన్ మార్చుకునే అవకాశం ఇవ్వలేదు కదా సార్.
డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం ఆప్షన్ లేదు.
ఓకే ఒకసారి బాబు ఒకసారి, అది ఇప్పటి వరకు ఇవ్వలేదు. తర్వాత మూడోది ఇంకోటి ఏంటంటే ఎస్ఆర్ నో అనేటటువంటి ఆప్షన్ వరకు తీయట్లేదు, అది ప్రధానమైనటువంటి ప్రాబ్లం. ఎస్ సార్, ఇచ్చేది ఒకటి ఆ రోజున ఆన్లైన్లో పెట్టుకోమన్నారు సార్, చెప్పినట్టు ఇందాక ఏంటంటే ఎస్ అని పెట్టమన్నారు. ఒకేసారి ఆరు కోట్ల మంది ఆన్లైన్లో, కోటి మంది కోటిన్నర మంది ఒకేసారి ఆన్లైన్ మీద పడ్డారు. సాఫ్ట్వేర్ డౌన్ అయిపోయేది, మార్నింగ్ టైంలో వర్క్ చేసేది కాదు, నైట్ టైంలో ఎప్పుడో పనిచేసేది. ఆ నెట్వర్క్ అతను ఏం పెట్టాడో ఎవరికి తెలియదు. తీరా చూస్తే వాళ్ళు ఎస్ వచ్చింది, డబ్బులు రావట్లేదు. ఇది జరుగుతున్నటువంటి పరిణామాలు సార్. సో కాబట్టి అంటే మా యొక్క మెయిన్ అంబుల్ రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ ఒకటి మేము ఆఫీస్ అనేది మాకు ఓపెన్ చేసేటట్టుగా మీరు మీ యొక్క పై అధికారులకి విన్నవించండి సార్. మా యొక్క అంబుల్ రిక్వెస్ట్ అది సార్. సో ఏం చేద్దాం, ఏం లేదు సార్, ఆరు కోట్ల మంది ఆవేదన సార్. ప్లీజ్ సార్, ఎంతో మంది చనిపోయారు సార్, ఇంకా చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు చాలా మంది సార్. మా యొక్క ఆవేదన మీరు పై అధికారులకు తీసుకెళ్తారని చెప్పేసి మా యొక్క విన్నపం విన్నపం మీకు మీకు ఇవ్వడం జరుగుతుంది సార్.
ఫోటో తీయండి ఒకసారి.
కొండల
ఇంకొక చిన్న పాయింట్ ఉంది సార్.
చెప్పండి.
ఒక యాభై వేలు పాలసీ తీసుకున్నాడండి కస్టమర్, ముప్పై వేలు పాలసీ తీసుకున్నాడు, సమ్ సమ్ ఇష్యూడ్ ఐదు వేలే ప్రీమియం చేశాడు. ప్రీమియం ఐదు వేలు కట్టాడండి. టోటల్ అమౌంట్ తీసుకున్నది అతను ముప్పై వేలు, ఆరు వాయిదా కట్టాలి, వాయిదాకి ఐదు వేలు. సార్ చెప్పినట్టుగా మేము నెట్ దగ్గరికి వెళ్ళామంటే సిగ్నల్ ప్రాబ్లం, బాండ్స్ నెట్ అతనికి ఇచ్చాం. ఐదు వేలు కట్టిందని టోటల్ అమౌంట్ ముప్పై వేలు కన్సల్టేషన్ కట్టినట్టుగా నెట్ అతను చేసాడు.
చేసాడు.
ఇప్పుడు ఐదు వేలు మీరు పంతొమ్మిది వేలు ఇచ్చారు కదండి, ఈ పంతొమ్మిది వేల లోపల వాస్తవంగా ఐదు వేలు కస్టమర్కి డబ్బులు రావాలి. ఆ వ్యక్తికి ముప్పై వేలు టోటల్ అమౌంట్ ముప్పై వేలు చూపిస్తుంది. ఆ ఆప్షన్ చేంజ్ చేంజింగ్ చేసుకుంటా కూడా ఈ అవకాశం కల్పించాలి.
అవకాశం కల్పించాలి.
అలా చాలా ప్రాబ్లమ్స్, అలా చాలా పాలసీలు ప్రాబ్లమ్స్లో ఉన్నాయి సార్, చాలా సర్టిఫికేట్.
ఎడిట్ ఆప్షన్ పూర్తిగా తప్పకుండా. ఇలాంటిది నేను ఎప్పుడూ వినలేదు, మీరు చెప్పారు.
Okay sir.
మీరు ఇంకొకటి ఇందాక మీరు ప్రశ్న ఇచ్చారు కదా సార్, అన్ని అక్నాలజ్మెంట్లు అప్లోడ్ చేయాలన్నారు. సో గతంలో మా యొక్క కంపెనీ యొక్క సిస్టమ్ అది కాదు.
ఓకే,
ఒక ఒక కస్టమరు అరవై వాయిదాలు అంటే ఐదున్నర సంవత్సరాలు కడితే తన యొక్క ఒరిజినల్ బాండు లాస్ట్ అరవయో రిసీట్ అది తన తాలూకా bank account number PAN card submit చేస్తే అతనికి పూర్తి అమౌంట్ కంపెనీ పే చేసేది.
అరవై
అలాగే ఇప్పుడు ఆన్లైన్లో సబ్మిట్ చేసేటప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫైనల్ రిసీట్ ఏదైతే ఉంది. ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మీరు అన్నారు అన్ని రిసీట్లు అప్లోడ్ చేయాలంటే దాదాపు నెట్వర్క్ ఇవ్వాల్సిన అమౌంట్ అరవై ఆరు రిసీట్లు ఇవ్వాలి. అరవై ఆరు రిసీట్లు అప్లోడ్ చేయాలంటే దాదాపు రెండు వేల రూపాయల పైన ఖర్చు అయిపోతుంది. అతనికి వచ్చే అమౌంట్ ఎంత అంటే పదివేల రూపాయల చిల్లర కూడా లేదు.
అది అది ఇంకొక ఇంకొకటి సార్, అది ఒక్కసారి అయితే పర్లేదండి.
అవును.
ఆప్షన్ ఇచ్చినప్పుడల్లా మళ్ళీ బాండ్ స్కాన్ చేయవలసి వస్తుంది సార్.
ఓకే,
మీరు ఇప్పుడు ఐదు వేలు ఇచ్చారు, ఐదు వేలు కస్టమర్కి పట్టుకెళ్ళాడు, మళ్ళీ పదివేలు ఇచ్చినప్పుడు కూడా ఈ మెసేజ్ వస్తుందండి. మెసేజ్ వచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి అప్లోడ్ చేయవలసి వస్తుంది. అంటే టోటల్గా వెక్స్ అయిపోతున్నారండి ఆన్లైన్ చేయడానికి కూడా, ఎందుకంటే కాస్ట్ ఆఫ్ మనీ తోటి ఉంది పని.
సో ఇది ఒకటి ప్రధానమైన సమస్య సార్. మీరు రేపు నెక్స్ట్ ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఏది ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవడానికి ఇచ్చినప్పుడు ఆప్షన్ అనేది కూడా సార్ ఒకటేంటంటే ముందుగా మాకు మీ యొక్క సైడ్ నుంచి అంటే సెబీ నోటిఫికేషన్ ఏదైతే వస్తుందో దానిని విపులంగా అంటే ఇప్పుడు సార్ ఇంకొక విషయం ఏంటంటే సెబీ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో సరిదిద్దుకోమని చెప్పేసి మూడు నెలలు టైం ఇస్తున్నారు సార్. మూడు నెలల టైంలో కనీసం నాకు తెలుసుండి పదిహేను ఇరవై రోజులు కూడా ఆ సాఫ్ట్వేర్ సిస్టమ్ ఓపెన్ అవ్వట్లేదు సార్.
సర్వర్ పని చేస్తలేదని చెప్తున్నారు.
సర్వర్ పనిచేయట్లేదు నైంటీ నైన్ పర్సెంట్.
पी सुब्बाराव कौन है
పి సుబ్బారావు.
బయటికి భోజనానికి భోజనాలు
और मुरली बाबू?
మురళీ బాబు.
మురళీ బాబు భోజనానికి వెళ్ళారు
मतलब जिन लोग ने, देखिए मेरे को तेलुगु नहीं आता, जिन लोग ने ये लेटर लिखा है ना, ये सही लिखा है, पूरा सही है, बस आपका नाम और नंबर है। मैं रिक्वेस्ट करूंगी आप लोगों से कि आप सर्टिफिकेट नंबर डाल के भी हम लोग को दीजिए, उसमें हम लोग ये अटैच करके सेबी को भेजेंगे।
customers.
सेबी आर एम लोधा कमेटी को भेजते हैं, ताकि आप लोग का ये जो आपने रिक्वेस्ट दर्ज किया है ये आर एम लोधा कमेटी के पास जाए और वो लोग कोई एक्शन ले इसके अगेंस्ट। आप ऐसे सेल और नाम लिख के दोगे तो उन लोग को तो पता नहीं है ना आपका कितना क्लेम है, क्या है।
నాకు అది రోజు కస్టమర్లు కాదండి, నాది ఉందేమో చూడండి, నా అకౌంట్ నెంబర్ వేస్తారు.
ఇది ఫీల్డ్ అసోసియేట్స్ సార్, ఇది
What they are telling is, see, we, I mean, what what is the
bond తీసుకురాలేదు.
field associates.
case is, most of them are agents basically.
Field association customer plus field association
Where we don't have, they don't have anything as of now. They are not. As of now, they are not. They are not having any certificate number.
field association
That's what they are telling.
దీని మీద కాదు, వేరే లెటర్
కొన్ని బాండ్స్ నెంబర్ ఇక్కడ మెన్షన్స్
అది బాండ్స్ ఉన్నాయండి, నేను వేస్తాను, నేను వస్తాను, మీరు
ఇక్కడ రాసేయండి, కింద రాసేయండి కదా.
కింద రాసేయండి. మీ దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళు రాసివ్వండి
इसका भी कुछ नंबर अगर कुछ है
That's what I'm asking them to write over here.
వీళ్ళందరూ బాండ్లు తేలా.
या that will be better.
ఇక్కడ రాసేయండి కింద.
బాండ్లు ఇవ్వమంటారా?
సార్. ఇప్పుడు నాకు తెలిస్తే.
మీరు ఎంత కొంచెం సార్ నాకు.